ఈ మధ్య కాలంలో సైబర్ నేరాలు ఎక్కువవుతున్న సంగతి తెలిసిందే. టెక్నాలజీ పెరిగిన కొద్దీ నేరాలు అదుపులోకి వస్తున్నా సైబర్ గాళ్లు కూడా అప్డేట్ అవుతుండటంతో.
ఈ ప్రపంచంలో మనిషికి సాయపడేది ఆ దేవుడు కాదురా, మనిషికి మనిషే సాయపడాలి.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
దెంగర పూక మడ్డ ఎవ్వని లెక్క చెయ్య.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటే గొయ్యి కప్పి గొయ్యి తీసి పాతే నా కొడుకురా.
అన్నా, నువ్వు అట్లా అనొద్దన్నా. పైసలైతే అన్నా నీ కాలు మొత్తానికి దండం పెడతా. నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నా. అంత మాట కన్నా బయట శకుంతల.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.